చూడండి చక్కగా ఎర్ర రవ్వ Halwa ఎంత టేస్ట్గా ఉందోనండి. అది కూడా ఈ ఎర్ర రవ్వ Halwa ఎవరిచ్చారంటే మా కిట్టీలో జై జై శ్రీరామ్ కిట్టీలో వరలక్ష్మి గారు ఉన్నారండి. నేను ఒకసారి ఆవిడకి హాట్ బాక్స్లో దమ్ బిర్యానీ చేసి పంపించాను. ఆ బాక్స్ ఖాళీగా ఇవ్వకుండా ఆవిడ ఈరోజు ఎర్ర రవ్వ Halwa చేసి పంపించారండి. అసలు ఎంత బాగున్నదంటే అన్నవరంలో సత్యనారాయణ స్వామి ప్రసాదం ఉంటుంది కదండి, అంత బాగుందండి. మా బాబు వివాహం కుదిరిన సందర్భంగా ఆ అన్నవరం సత్యనారాయణ స్వామి ప్రసాదం ఈ విధంగా ఆవిడ తయారు చేసి పంపించింది అనిపించిందండి. అంత బాగుందండి. Thank you Varalakshmi గారు. యూట్యూబ్ ద్వారా మీకు thanks చెప్తున్నానండి. అసలు ఎంత బాగా వచ్చిందో, తింటే నాకు అసలు అన్నవరం సత్యనారాయణ స్వామి గుర్తొచ్చేసాడండి. అంత బాగా చేశారు మీరు. Thank you, thank you, thank you so much అండి.